ఆవిడ లోకలు, పవన్ కళ్యాణ్ గారు నాన్ లోకల్ అనే మాట కూడా గట్టిగా అనిపించింది. లోకల్ వ్యక్తినే ఎన్నుకుంటారు అని.
నేను ఇది కూడా మాట్లాడాను, పవన్ కళ్యాణ్ గారు నాన్ లోకల్ అన్న విషయం కూడా మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
ఇందిరాగాంధీ ఉంది, మెదక్లో పోటీ చేసింది, అక్కడ ఆర్డినెన్స్ పార్టీ వచ్చింది, బీడీఎల్ వచ్చింది, ఇవన్నీ డెవలప్ అయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రాష్ట్ర అధ్యక్షుడు అవనండి, కేంద్ర పార్టీ అధ్యక్షుడు అవనండి, ఎక్కడైనా పోటీ చేయొచ్చు. అతనికి లోకల్ నాన్ లోకల్ ఉండదు.
నాన్ లోకల్ ఫీలింగ్ ఉండదు.
అంటే రెండు రకాలుగా ఉంటుంది. పార్టీని డెవలప్ చేయడానికి ఒక ఏరియాని ఎంచుకుంటారు, వెనకబడిన ఏరియాని డెవలప్ చేయడానికి ఒక ఏరియాని ఎంచుకుంటారు,
హ్మ్. హ్మ్.
అలాగ ఉంటుంది. అంతేగాని ఏంటది నాన్ లోకల్ పార్టీ అధ్యక్షుడికి పనిచేయదు. నాన్ లోకల్ అధ్యక్షుడు రాష్ట్రానికా లేకపోతే పిఠాపురానికా?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రానికి.
రాష్ట్రానికి.
రాష్ట్రానికి అధ్యక్షుడు అయినప్పుడు రాష్ట్రంలో భాగమే పిఠాపురం.
అందులో రాష్ట్రంలో భాగమే పిఠాపురం. యెస్. ఓకే. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తే ఉంది, మొత్తం 175 సీట్లు ఎక్కడి నుంచైనా పులివెందుల నుంచి పోటీ చేయొచ్చు.
హ్మ్.
ఆయన అదృష్టం కలిసి రాలేదు మన జగన్ గారికి.
హ్మ్.
మన పవన్ గారు పులివెందుల వెళ్ళి ఉంటే అవుట్,
<chuckles> పులివెందుల వెళ్తే ఓడిపోతారంటారా జగన్ గారు?
100% ఓడిపోతాడు.
హ్మ్.
అంటే ఆయనకి లేదు.
హ్మ్.
గీత గారు నేను ఎప్పటి నుంచి అంటున్నాను, నీ ఊరు చెప్పి మాట్లాడే స్పీచ్ అంటున్నాను నేను.
హ్మ్.
చెప్పదు కదా ఆవిడ.
హ్మ్.
ఆవిడ కోనసీమ ఊరు, నేను లోకల్ అంటే ఎలా కుదురుతుంది?
హ్మ్. హ్మ్.
లోకల్ అసలు లోకల్ నేను.
హ్మ్.
మాది పీదొంతమూరు గ్రామం.
అవును.
నేను అగ్రహారం హాస్పిటల్లో పుట్టాను.
అక్కడే పుట్టారు. అక్కడే పెరిగారు.
రాయవరం స్కూల్లో 5 వరకు చదువుకున్నాను.
హ్మ్.
రాపత్తు స్కూల్లో చదువుకున్నాను. నా అన్ని రికార్డ్స్ ఉన్నాయి.
హ్మ్. అవునండి. అవును.
ఇవన్నీ ఆవిడ ఏంటంటే టెంపరీగా ఓట్లు వేయించుకుని పోవడానికి తప్పితే ఎప్పుడు ప్రజల సర్వీస్ చేసిన పాపాన్ని ఎక్కడ పోలేదు.
హ్మ్. హ్మ్. ఒకవేళ వైసీపీ ప్రభుత్వం గెలిచి వంగా గీత గారు గెలిస్తే డిప్యూటీ సీఎం పదవిస్తామని అంటున్నారు. ఒకవేళ కూటమి గెలిచి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మీ పరిస్థితి ఏంటి? కేవలం ఎమ్మెల్సీతోనే సరిపెడతారా? లేకపోతే మిమ్మల్ని మంత్రిగా కూడా చూడొచ్చా?
నేను
చాలామంది మీ అభిమానులు కోరుకుంటున్నారు ఇది.
ఏమండి, నేను చంద్రబాబు నాయుడు గారికి మాకు కుటుంబంలో ఏదున్నా ఒక తండ్రిని అడిగినట్టు అడుగుతాం.
దెబ్బలాడతారు కూడా అలాగే.
తండ్రి ఆదేశాలు ఎలా ఉందో అల్టిమేట్గా ఆయన మాట వేదవాక్కు.
హ్మ్.
అంటే మా కడుపులో అది కక్కేస్తాం, మేము ఫ్రీ అయిపోతాం.
ఆ! అదే కోపం వచ్చినా దెబ్బలాడేస్తారు, ప్రేమ వచ్చినా.
ఆయన స్టైల్లో ఆయన నువ్వేం చేయాలి ఏదన్నది ఆయన ఆర్డర్ వేస్తారు, చెప్తారు, దాని ప్రకారం వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది పవన్ కళ్యాణ్ గారు కూడా మేము మాట ఇచ్చాం.
హ్మ్.
ఆయన దగ్గర కూడా అంత సిన్సియర్గా నేను పనిచేశాను.
హ్మ్.
ఆయన కూడా తక్కువ టైంలో నేను అంత అటాచ్మెంట్ ఉంటుందని నేను కూడా అనుకోలేదు.
అనుకోలేదు. అవును. అవును.
అంటే నాకు అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నంత ఫ్రీనెస్ మాకు ఉండదు కదా. ఆయన ఒకవేళ తిట్టినా మేము ఎదురు మాట్లాడతాం.
అవునండి. ఆ! హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ముందు ఒక్కోసారి తిడతారు,
ఆ!
ఎండింగ్లో మళ్ళీ లవ్లీగా చూస్తారు,
హ్మ్. ఓ తండ్రి కొడుకులకున్న సంబంధం కనపడతది మీకు.
అలా ఉంటుంది.
మీకు చంద్రబాబు గారు.
ఈ పవన్ కళ్యాణ్ గారితో ముందు నుంచి లవ్లీగానే ఉంటుంది, మాట్లాడే విధానం నుంచి ఎండింగ్ వరకు లవ్లీగానే ఉంటుంది.
ఆ! <chuckles> ఓకే. ఆ!
పాప ఆయన అయితే షార్ట్ టైంలో నాకు కొంత నేర్చుకున్నాను.
హ్మ్.
ఏం నేర్చుకున్నానో కూడా చెప్తాను.
హ్మ్.
ఆయన భావాలు ఏంటంటే ఇంచుమించు కమ్యూనిస్ట్ భావాలు.
యెస్.
ఫస్ట్ షాక్ అయింది ఏంటంటే, నేను ఆయన కలిసినప్పుడు ఎక్కడ చెప్పలేదు, ఇది తప్పుగా అనుకోకూడదు ఎవరు కూడా, నాకు అనీజీగా కొద్దిగా గొంతుకుంటే టక్కని బాటిల్ తెచ్చారు, మంచినీళ్ళ బాటిల్.
ఆ! హ్మ్. అయ్యో! చెప్పండి. హ్మ్. ఆ! ఆయన తీసిచ్చారు.
నేను సిగ్గుపడిపోయాను.
ఆ! ఆ!
ఆయన స్థాయి ఏంటి, ఆయన సంస్కారం ఏంటి, మనం చాలా నేర్చుకోవాలని.
హ్మ్. హ్మ్. కానీ అదే
నాకు అసలు నేను ఎంత సిగ్గుపడ్డానంటే,
ఆ!
నేను ఇలాగా నాకు యాక్సిడెంట్లుగా వచ్చింది, అలా రాకుండా ఉంటే బాగుండు అనిపించింది.
ఆ! ఆ! ఆ!
అంటే ఆయన యొక్క పద్ధతి, ఎదటి వ్యక్తిని గౌరవించడం కానీ చిన్న పెద్ద అన్నది ఆయన చూడడం.
హ్మ్. స్థాయి చూడరు. ఆయన చూడరు ఫస్ట్.
మిగిలిన నాయకులు బెల్లగొడతారు.
హ్మ్.
సిస్టమ్, ఈయన సిస్టమ్ అంతా వేరు.
హ్మ్. హ్మ్.
ఆ సిస్టంలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
హ్మ్.
నేను కొన్ని నేర్చుకున్నాను, ఇంప్లిమెంట్ చేసుకుంటున్నా కూడా.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన చేసే విధానాన్ని చూసి మనం ప్రవర్తనని కంపేర్ చేసుకుంటే 100% మారవలసిందే.
హ్మ్. అంటే జనరల్‌గా ఒక నాయకుడంటే ఒక అహం ఎంతో కొంత.
అసలు లేదు ఆయన దగ్గర అదేమీ లేదు, అసలు లేదు,
హ్మ్. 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 చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఫ్రెండ్లీగా ఉన్నాను.
హ్మ్.
నా జర్నీ కొద్ది రోజుల జర్నీ కూడా చాలా కంఫర్ట్గా, హ్యాపీగా, ఫ్రెండ్లీగా జరిగింది.
హ్మ్.
దానివల్ల ఏమైందంటే కసి పెరుగుద్ది. ఇంత మంచి వ్యక్తికి మనం పనిచేస్తున్నాక గట్టిగా పనిచేయాలి అని చెప్పి కసి పెరుగుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.